అందరికీ నమస్కారం. కొంతమంది జిమ్ ఇష్టపడతారు, కొంతమంది రకరకాల ఆటలు ఇష్టపడతారు, కొంతమంది కొన్ని వ్యాయామాలు ఇష్టపడతారు, కొంతమంది బాడీ బిల్డింగ్ ఇట్లాంటి వ్యాయామాలు, బాక్సింగ్, కరాటే, కింగ్ ఫూ ఇట్లాంటి రకరకాల వాటిలో ఇష్టపడి వెళ్తుంటారు. అన్ని వ్యాయామాలే కదా అనుకుంటుంటారు. కానీ ఎందులో లేనంత ఒక గొప్ప విశేషత యోగాలో ఒకటి ఉందండి. శ్వాసని బాగా పీల్చండి, శ్వాసను బాగా వదలండి, ఇప్పుడు కుంభించండి, బిగించండి అని ఏ వ్యాయామాలు చేసేటప్పుడు ఎక్కడ నియంత్రణ వాటి మీద ఉండదు. వాటిలో గురువులు ఎవరు చెప్పరు అక్కడ. కానీ ఇక్కడ ఆసనాలు చేసేటప్పుడు మాత్రం, సూర్య నమస్కారాలు చేసేటప్పుడు మాత్రం ఇట్లాంటి టెక్నిక్ని అప్లై చేస్తారు. శ్వాసను జోడించి చేయటం వల్ల ఫలితాలు ఎందులో రాని విధంగా యోగాలు ఎక్కువ రావడానికి రీజన్ ఉందన్నమాట. ఎందుకంటారా? శ్వాసే మన జీవితం, శ్వాసే మన ఆయుష్, శ్వాసే మన ఫిజికల్ అండ్ మెంటల్ ఎనర్జీ లెవెల్స్ని పెంచుతుంది అనమాట. అందుకని తొలి శ్వాసతో జీవితం మొదలవుతుంది, తుది శ్వాసతో జీవితం ముగుస్తుంది. తొలి శ్వాస నుంచి తుది శ్వాస మధ్య వ్యవధే జీవితం. ఈ జీవితం సవ్యంగా సాగాలంటే శ్వాస కొన్ని సెకన్లు పీల్చుకోకపోతే మనం చచ్చిపోతామంటే ప్రాణవాయువు మన జీవితానికి ఎంత అవసరమండి. దాన్ని బాగా తీసుకుంటే కణకణం ఎంత యాక్టివ్గా అవుతుంది, కణ ఆరోగ్యం ఎంత పెరుగుతుంది, దాని ఆయుష్ ఎంత పెరుగుతుందో మహానుభావులైన ఋషులు తెలుసుకుని యోగ విద్యను అందించారు. అందుకని ఋషులకున్నంత మేధాశక్తి, ఋషులు జీవించినంత హెల్దీగా ఈ భూమి మీద ఏ మనుషులు జీవించలేదు కదా. యోగా యొక్క గొప్పతనం అదనమాట. అలాంటి గొప్పతనాన్ని మనం పొందాలి అంటే ఆసనాలు చేసేటప్పుడు కొన్ని వెనక్కి వంగేటప్పుడు చేతులు ఇట్లా వ్యాకోచింపజేసేటప్పుడు గాలిని బాగా పీల్చాలి అంటారు, ముందుకు వంగేటప్పుడు గాలిని వదలాలంటారు. ఎందుకంటే ఈ శ్వాస క్రియకు సంబంధమైన రిబ్స్, ఇంటర్కోస్టల్ మజిల్స్, ఊపిరితిత్తులన్నీ వెనక్కి వెళ్ళినప్పుడు వ్యాకోచిస్తాయి, ఇట్లా ముందుకు వచ్చినప్పుడు సంకోచిస్తాయి. దానికి తగ్గట్లుగా మీరు గాలిని పీల్చుకోవటం, గాలిని వదలటం, గాలిని బిగించటం ఇట్లాంటి ఏర్పాట్లు చేస్తే యోగాలో మీ ఫలితం రెండింతలు అవుతుంది. అందుకని ఈ కాన్సన్ట్రేషన్ కూడా ఇక్కడ ఇట్లా పెడతాం కాబట్టి శ్వాస మీద మీ ఆలోచనలు, స్ట్రెస్ అంతా కూడా తగ్గుతుంది. అందుకని ఫిజికల్ ఆరోగ్యంతో పాటు మానసికంగా కూడా మీరు స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ నుంచి బయటపడి మంచిగా ఎనర్జెటిక్గా అవటానికి, మీ ఫోకస్ని పెంచటానికి, అట్లాగే మీ ఆరోగ్యాన్ని, ఆయుష్ని పెంచుకోవటానికి యోగ విద్యలో ఇంత గొప్పతనం రావటానికి ఆసనాలు చేసేటప్పుడు శ్వాస మీద ఫోకస్ అన్నమాట. అందుకని ఆ టెక్నిక్ని గురువులు చెప్పినట్టుగా మనం అభ్యాసం చేస్తే ఇంత లాభాలు ఉంటాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.